జై గణేశాయ నమః. కాకతీయ యూత్ అసోసియేషన్ కొండూరువారి వీధిలో గత 45 సంవత్సరాల వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాలను మేము ఇక్కడ జరుపుకొనుచున్నాము. ప్రతి ఏటా మేము సాంస్కృతిక సాంప్రదాయ పద్ధతులతో ఎన్నో కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము. ఈ భారతీయులు అంటేనే సాంప్రదాయానికి సంస్కృతికి మూల విరాట్లు అయినప్పటికీ ఆధునికీకరణలో ఎన్నో వేగ ప్రయాసాలతో నడుస్తున్నటువంటి ఈ యొక్క కాలంలో ఈరోజు పూర్వకాలంలో నిర్మించినటువంటి వంటశాలలు కానీ, కుమ్మరివారు కానీ, పొలంలో దున్నిన నాటును ఇప్పుడేమో ట్రాక్టర్లో తీసుకెళ్తున్నారు. అక్కడ ఇప్పుడు ఎద్దుల బండి ద్వారా తీసుకెళ్ళటం జరుగుతున్నది, నాట్లు నాటడం జరుగుతున్నది. ఈ యొక్క సన్నివేశాలను పిల్లలకి తెలిపే ఉద్దేశంతో, భక్తులకు తెలిపే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినాము.
దాదాపు ఎన్ని రోజులు పట్టింది?
అదేవిధంగా ఈరోజు మేము విభూతి యొక్క గొప్పతనాన్ని గురించి కూడా మేము తెలియజేసినాము. విభూతి యొక్క గొప్పతనం అంటే ఏంటంటేనా, ఒకరోజు పార్వతీదేవి వివాహంకై తన భర్త దగ్గరికి పోతే ఆ యొక్క విషయాన్ని చెప్పిన తర్వాత నాకు ఆభరణాలు కావాలని అంటే, నీకెందుకు ఆ ఆభరణాలు, ఈ యొక్క విభూతిని తీసుకో అని అనగానే ఆమె ఏం చేసింది, ఈ విధంగా అనేసరికి కుబేరుని దగ్గరికి వచ్చిందనమాట. కుబేరుని దగ్గరికి రాగానే ఏమైపోయినది, కుబేరుని దగ్గరికి నాకు ధనం ఇవ్వండి, ఈ విభూతి విలువ తగ్గట్టు అని అన్నారు. అనేసరికి ఈ విభూతి ఒక దగ్గర పెట్టేసి కుబేరుని దగ్గర ఉన్న ధనమంతా పోతున్నా కానీ విభూతి యొక్క విలువ అనేది ఆ విధంగా ఉన్నదని తెలియజేయడం జరుగుతున్నది అనమాట.